అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు విలేకరులకు సంఘీభావ ర్యాలీ కాంగ్రెస్ పార్టీ పీసీసీ ఉపాధ్యక్షుడు రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సిద్ధం సభలో దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్న విలేకరులపై వైసీపీ అల్లరిమూకలు దాడి చేయటం హేయమన్నారు. వైసీపీ అరాచక పాలనలో విలేకరులకు తాము అండగా ఉంటామని రాంభూపాల్ రెడ్డి సంఘీభావం ర్యాలీ నిర్వహించారు.
జరిగినటువంటి దాడిని కాంగ్రెస్ పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. అందులో భాగంగానే ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది. విలేకరులు ఎక్కడైనా కూడా వారిపైన దాడి చేస్తే ఏ ప్రభుత్వం అయినా వెంటనే వాళ్ళ ఆ- అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. విలేకరులు కేవలం పొట్టకూటి కోసం వాళ్ళకు వచ్చే అరకొర జీతాలతో పనిచేస్తుంటే అలాంటి వారిపైన దాడులు చేయడం అనేది నిజంగా హేయమైన చర్య అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి చర్యలన్నీ కూడా ప్రజాస్వామ్య దేశంలో నిజంగా ఇవన్నీ గొడ్డలి పెట్టలాంటివి. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరినీ కూడా ఇలాంటి దాడులు చేయడం వల్ల వారు పబ్బం గడుపుకోవాలని చూడడం నిజంగా చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నటువంటి సిద్ధం సభలోనే ఇలాంటి సంఘటన జరిగింది కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకృష్ణకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.